చింతపండు నానబెట్టి పిసికి పోసే పని లేకుండా ఈ సీక్రెట్ తో సాంబార్ రెడీ. చిన్న నేతిగిండు కందిపప్పు 90 గ్రాములు ఉంటుంది. దీన్ని టైం ఉంటే నానబెట్టుకుని ఉడికించుకుని ఇలా మెత్తగా చేసుకోండి. 3 బెండకాయలు, 2 క్యారెట్లు, చిన్న ఆనపకాయ ముక్క, 6 ములక్కాడ ముక్కలు, 2 వంకాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, 1 టమాటో, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని కుక్కర్లో 2 విజిల్స్ రానివ్వండి. మెత్తగా చేసి పెట్టుకున్న కందిపప్పులోకి ఉడికించుకున్న కాయగూరలు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో సీక్రెట్ అయిన కుక్కుడు వారి లంచ్ సాంబార్ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది జస్ట్ సాంబార్ మసాలా పౌడర్ మాత్రమే కాదు, దీంట్లో చింతపండు, ఉప్పు కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. దీన్ని ఓపెన్ చేస్తుంటోనే చాలా మంచి అరోమా వచ్చింది. ఇంట్లో మొత్తం 2 ప్యాకెట్లు ఉంటాయి. ఇక్కడ నేను 90 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక మొత్తం ప్యాకెట్ వేసుకుని అలానే దాంట్లోకి 2 కప్పుల దాకా కూడా నీళ్లు పోసుకుని ముందు ఒక్కసారి కలిపేసుకుని ఆ తర్వాత చెక్ చేసుకుంటూ నీళ్లు వేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా పలచగా ఉండాలి అండి. అప్పుడు ఉడికిన తర్వాత ఇది చిక్కగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉంచుకుని మధ్యలో ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి. 7-8 నిమిషాల తర్వాత తాలింపు కోసం ఆయిల్, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 7-8 వెల్లుల్లిపాయలు, 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత బాగా ఉడుకుతున్న సాంబార్లోకి దీన్ని వేసుకుని అలానే కొత్తిమీర వేసుకుని స్టవ్ని కట్టేసుకుంటే మనకి సాంబార్ తయారైపోతుంది. లంచ్ సాంబార్ మసాలా పౌడరే కాదు, వీళ్ళ వెబ్సైట్లో ఇంకా ఉన్నాయండి. వెబ్సైట్ అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కింద ఇస్తాను. అప్రిషియేషన్ కింద ఈ చిన్న మెడల్ ఇచ్చారు. దీని మీద తమిళ్లో రాసింది, దాని అర్థం I'm also a chef. మరి నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.